వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం నేనేమన్నానని. శీర్షిక నిత్య ప్రస్థానం. చీకట్లో కనిపించదు చేతి సైగ, వేదనో వేడుకో తెలుపలేదు వెర్రికేక, పొంగులెత్తే గుండెను పట్టి చూపలేదు పొడి పొడి మాట. ఎలా విప్పి చెప్పేది నీకు నా మనసు పొరలను, ఎలా బొమ్మ కట్టి తెలిపేది నా ఊహల తెమ్మెరలను. నేనేమన్నానని హఠాత్తుగా నీ మనసులో మొదలైన తెలియని ఒక ఉద్వేగ ప్రకంపనం, సుప్త చేతనకు జడలు విదిల్చిన దీప్తలయ స్పందనం, అగమ్యంగా దాచి ఉంచిన అమృత భాండమేదో మొదలు కదిలినట్లు, గగనంలా విస్తరించిన బాధల విస్ఫోటనంలో వినిపించిన నీ పరిచిత కంఠం హుంకరించిన శాసనంలా, నిన్ను వీడి సాగిన నా పయనంలో మైలురాళ్లన్నీ నా పాదాలకు ప్రశ్నార్థకంలా, అంతా నుదుటిన రాసి ఉందంటే ఆగిపోయిన నిత్య ప్రస్థానం తప్పుతుందా మృత్యుతీరం చేరేదాకా? ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.